కూడా మనకి జరీ వీవింగ్ అనేది వచ్చింది కదా. ఇవేంటంటే మిక్స్ వెరైటీ అండి. అన్ని కూడా పట్టు శారీస్ వస్తాయి. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ design.
దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్.
ఉందా మ్యాచింగ్ ఉంటే
ఈ ఐటమ్ the cost వచ్చేసి ఓన్లీ 299 రూపాయలు, 299 రూపీస్ లో పట్టు saree కొనండి మీరు.
ఫ్యాన్సీ ఇలా హైలైట్
థ్రెడ్ వర్క్ పైన ఉంటే మీకు థ్రెడ్ కూడా ఉంటాయి దాంట్లో జాకెట్ లో. ఇంకా మళ్ళీ ప్యూర్ జస్ట్ గరం గరం వేడి పకోడీ ఐటమ్ ఉందా.
ఎలా ఉంది కూడా ఉంటాయి.
ఫ్యాన్సీ ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి. ప్యూర్ 599 రూపీస్, 599 రూపాయలు ఓన్లీ.
జార్జెట్ ఓన్లీ
దీని కాస్ట్ వచ్చేసి 339 రూపీస్, 390.
మొత్తం ప్యూర్
ఇది వస్తే మీకు కుప్పాడం ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఒక చీర నేను ఇగో చూపిస్తున్నా మీకు, ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర అన్నా నేను ఓన్లీ ఆఫర్ కింద ప్రైజెస్ నడుస్తున్నాయి.
ఫస్ట్ ఉంటే మీకు
దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి 299 రూపాయలు.
Hi everyone, welcome to our channel friends. ఈ రోజు మనం వచ్చేసాం ameena textiles. మనం ఇక్కడ ఇంతకుముందు వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ కోసం డైలీ వేర్ లో, పట్టులో, ఫ్యాన్సీలో and summer special cotton saree collection కూడా వచ్చింది. ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అనేవి వీళ్ళ దగ్గర మనం చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు శారీస్ పైన మరింత డిస్కౌంట్ అనేది ఇస్తున్నారంట. ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికంటే ముందు స్టోర్ అడ్రస్ Hyderabad లోని మదీనా మార్కెట్ లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి రైట్ సైడ్ వైపు అంటే హైకోర్టుకు వెళ్లే రోడ్డుకు వచ్చినట్లయితే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుందండి. పెట్రోల్ బంక్ కి ఎగ్జాక్ట్ అపోజిట్ ఉన్న గల్లీ లోపలికి వెళ్తే సెకండ్ సెల్లార్ లోపలికి ఎంటర్ అవుతూ ఉండగానే మనకి ఎదురుగానే షాప్ కనిపిస్తుంది. ఒకవేళ మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే వీడియోలో ఉన్న నెంబర్ కాల్ చేయండి. మీరు మదీనా సర్కిల్ దగ్గర ఉన్నట్లయితే వీళ్ళు మిమ్మల్ని పికప్ కూడా చేసుకుంటారు. ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Hi sir.
Hello ma'am.
Sir, మరి ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళకి మినిమం బిల్ ఎంత చేయాలి?
ఇప్పుడు మినిమం బిల్ అయితే అదే 5000 ఉంటే మేడం. కానీ ఇప్పుడు స్పెషల్ ఇది ఇంతకు ముందు లాస్ట్ టైం కూడా ఆఫర్ పెట్టిన, అది ఓపెనింగ్ గ్రాండ్ ఓపెనింగ్ చేసిన, అది మొత్తం గిఫ్ట్ లో అది పెట్టిన.
అవును,
ఇప్పుడు కానీ ఈ special marriage season the special Mahashivratri offer, అసలు ఆఫర్ కింద ప్రైజెస్ అన్ని ఆఫర్ లో అసలు అండర్ కాస్ట్ లో ఇస్తున్నా.
ఓకే,
only 4 days వరకు, ఓన్లీ 4 days వరకు.
under cost prices. Okay, మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం 5,000 to 10,000 rupees bill కంపల్సరీగా చేయాలి. ఇంకొక మాట, ఇప్పుడు ఈ 4 డేస్ వరకు స్పెషల్ గా ఓన్లీ 1 1 సెట్ కావాలి అంటే 1 1 సెట్ కూడా అవైలబుల్ ఉంటే నా దగ్గర 1 1 సెట్ కూడా పంపేస్తా.
వన్ సెట్ కూడా కొరియర్ ఉందంట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ చూద్దాం.
ఎందుకంటే చాలా కస్టమర్స్ నాకు అంటున్నారు, భయ్యా నాకు ఓన్లీ సింగిల్ సెట్ కావాలి, సింగిల్ సెట్ కావాలంటే చలో పోనీ, ఒక కస్టమర్ నా దగ్గరికి రావాలన్నా, ఒక కస్టమర్ మంచి బేరం స్టార్ట్ చేయాలన్నా, దాన్ని బట్టి నేను సింగిల్ సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సింగిల్ సెట్ కూడా పంపేస్తా.
ఓకే సార్, ఫస్ట్ వెరైటీ అండి.
సో ఫస్ట్ వెరైటీ చూడండి, ప్యూర్ లెనిన్ కాటన్ ఉంటే విత్ జరీ బార్డర్. నేను ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది marriage season the special offer the అన్నా కదా మీకు ఒక అవును, ఇప్పుడు ఇది ఫ్యాన్సీ కాటన్ ఉంటే ఇది కొంగు వస్తే మీకు ఇది మొత్తం చీర ఇలా ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటే మీకు మొత్తం కింద మొత్తం జరీ బార్డర్ ఉంటే మీకు ఫ్యాన్సీది మొత్తం చీర ఇలా ఫ్యాన్సీ చీర ఉంటాయి.
సమ్మర్ స్పెషల్ లో మనకి ఒక మంచి ఫ్యాన్సీ కాటన్ అండి.
మళ్ళీ ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో జాకెట్ ఉంటాయి. మొత్తం చీర చూసుకోవచ్చు మీరు. దీంట్లో కూడా ఓన్లీ చిన్న షర్ట్ ఉంటే మీకు ఓన్లీ 8 కలర్ the combo matching ఉంటే మీకు మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్.
డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఇంకా దీంట్లో డిజైన్స్ కావాలంటే 7-8 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. అన్నిట్లో 8-8 కలర్ the matching ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్తున్నా కదా, మా only marriage season the Mahashivratri special offer కోసం ఓన్లీ ప్యూర్ లెనిన్ కాటన్ 219 రూపాయలు, 219 rupees only. Next variety కూడా చూసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం ఫ్యాన్సీ పట్టులో ఉంటాయి, పట్టు స్టైల్లో మీకు నేను
కాంచీవరం పట్టు అండి. గోల్డెన్ థ్రెడ్ అనేది మనకి జరీలాగా ఉండే థ్రెడ్ వీవింగ్ లో వచ్చేస్తుంది. అండ్ శారీలో కూడా మీనా డిజైన్ వచ్చి ఒక మంచి పట్టు saree లాగా కనిపిస్తుందండి. అండ్ షైనింగ్ కూడా ఉంటుందండి. పళ్ళుకు టజిల్స్ వచ్చాయి.
ఇంకా మొత్తం చీరలో మేడం మీకు మొత్తం ఫ్యాన్సీ ఇది మీనాకారి వర్క్ ఉంటే మొత్తం ఫుల్ saree హెవీ వర్క్ లో ఉంటే మీకు ఇలా జాకెట్ కూడా దీని జాకెట్ కూడా ఇలా కాంట్రాస్ట్ లో జాకెట్ వస్తే మీకు ఫ్యాన్సీ జాకెట్ కి కూడా pure Banaras the jacket fancy jacket ఉంటాయి.
ఓకే,
దీంట్లో కూడా 8 కలర్ the matching ఉంటాయి మీకు, 8 కలర్ కాంబో షర్ట్ ఉంటాయి. ఇది చెప్తున్నా కదా madam, only genuine offer only 4 days వరకు ఉందా. ఓన్లీ మహాశివరాత్రి ఆఫర్ ఇది, మ్యారేజ్ సీజన్ స్పెషల్ 4 డేస్ వరకు ఆఫర్ ఉందా. ఈ ఐటమ్ the cost వచ్చేసి ఓన్లీ 299 రూపాయలు, 299 రూపీస్ లో పట్టు saree కొనండి మీరు. సో నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం fancy cut work the మీకు జాకెట్ ఉంటే మొత్తం fancy heavy work the jacket ఉంటే ఒక హెవీ వర్క్ చీర ఉంటే మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఏదైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి ఈ ఐటమ్. ప్యూర్ జార్జెట్ పైన మొత్తం ఫ్యాన్సీ ఇది ఉంటే మీకు
గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేస్తుందండి. మనకి చూడ్డానికి ఒక పట్టు saree టైపు లుక్ అనేది కనిపిస్తుంది. గ్యాప్ బార్డర్ లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
మళ్ళీ దీంట్లో కూడా ఇది చీర కూడా చూసుకోవచ్చు మీరు. మళ్ళీ దీని జాకెట్ కూడా నేను చూపిస్తా. మొత్తం ఫ్యాన్సీ కట్ వర్క్ పైన ప్యూర్ జార్జెట్ పైన సేమ్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, కానీ ప్యూర్ జరీ విత్ ఫ్యాన్సీ ఇలా హైలైట్ థ్రెడ్ వర్క్ పైన ఉంటాయి మీకు. థ్రెడ్ కూడా ఉంటాయి దాంట్లో జాకెట్ లో, ఇంకా మళ్ళీ ప్యూర్ జరీ కూడా ఉంటాయి. ఇది చెప్తున్నా కదా ఓన్లీ ఆఫర్ కింద ప్రైజెస్, ఈ ఓన్లీ ఆఫర్ కింద ప్రైజెస్ ఉన్నాయి. దాన్ని బట్టి ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ ఇది మొత్తం
అన్ని డార్క్ కలర్ షేడ్ లో మనకి ప్రింట్ అనేది సూపర్ గా కనిపిస్తుంది అండి. వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ లో చాలా బాగుంది. Cost sir?
దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్ కింద ప్రైజెస్ అన్ని మార్కెట్ లో కూడా మీరు చూసుకోవచ్చు. ఎలా మొత్తం ఫ్యాన్సీ జరీ వర్క్ పైన ట్రేడింగ్ లో 600, 650 అలా అమ్ముతున్నారు. కానీ ameena textile లో ఇప్పుడు జెన్యున్ ఆఫర్ నడుస్తుంది. దాన్ని బట్టి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 499 రూపీస్.
చూసుకోవచ్చు మీరు మొత్తం ప్యూర్. ఇది వస్తే మీకు కుప్పాడం ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఒక చీర నేను ఇగో చూపిస్తున్నా మీకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటే మీకు ఆపోజిట్ కాంబినేషన్ లో ఇలా జాకెట్ ఉంటే మీకు జాకెట్ కూడా ఆపోజిట్ కాంబినేషన్, చీర కూడా కొంగు కూడా ఆపోజిట్ కాంబినేషన్ లో ఉంటాయి. ఇలా దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి. ఓన్లీ 8 పీసెస్ the set ఉంటాయి. దీంట్లో 8 పీసెస్ నేను చూపిస్తా చూడండి మీరు. ఈ ఐటమ్ the 8 pieces the ఎలా షర్ట్ ఉంటే మీకు మొత్తం 8 పీసెస్ కంపల్సరీగా కొనాలి. ఏ ఐటమ్ అయినా నా దగ్గర set to set, bundle to bundle కంపల్సరీగా ఉంటాయి. ఇది ఓన్లీ ఇప్పుడు
కాస్ట్ సార్?
మేడం దీని కాస్ట్ అయితే చెప్తా. ఇప్పుడు ameena textile లో స్పెషల్ ఆఫర్ నడుస్తున్నాయి. అది అండర్ కాస్ట్ లో ఫస్ట్ అన్నా నేను ఓన్లీ ఆఫర్ కింద ప్రైజెస్ నడుస్తున్నాయి. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి 299 రూపాయలు, 299 రూపీస్ లో కుప్పాడం శారీస్ తీసుకోపోండి మీరు. మేడం ameena textile the offer అందరు కస్టమర్స్ కి ఇంకొకసారి చెప్పేస్తా. తొందరగా తొందరగా నా ఇది పైన 2 నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్స్ పైన తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ లో పెట్టి తొందరగా తొందరగా శారీస్ కొనండి. మళ్ళీ తర్వాత ఇంకొక జెన్యూన్ ఆఫర్ ఇస్తా చూడండి. ఇవి అన్ని ఇది మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మీకు ఏదైనా డిఫరెంట్ ఐటమ్ చెప్తారు కదా, ఫ్యాన్సీ ఆఫర్ ఇవ్వాలన్నా అయితే జెన్యూన్ ఆఫర్ దీనికి అంటారు చూడండి. ఇలా జెన్యూన్ ఆఫర్ లో ఇస్తా. ఇది ఈ ఐటమ్ the ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా నేను. ఒక చీర చూసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం ఫ్యాన్సీ మొత్తం పట్టుది చీర ఉంటే మీకు దీని జాకెట్ కూడా ఇలా రిచ్ ఉంటే మీకు ఫ్యాన్సీ పట్టుది చీర ఉంటాయి.
saree మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ అనేది వచ్చింది కదా. ఇవేంటంటే మిక్స్ వెరైటీ అండి, అన్ని కూడా పట్టు శారీస్ వస్తాయి. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అందరు కస్టమర్స్ కి ఇప్పుడు చెప్పేస్తా, ఓన్లీ మినిమం 5000 రూపీస్ the bill చేస్తే ఓన్లీ వన్ బండల్, ఒక కస్టమర్ కి ఓన్లీ ఒకటే బండల్ దొరుకుతాయి. రెండు బండల్స్ ఇవ్వమంటే అస్సలకే ఇయ్యను. ఎందుకంటే ఇది జెన్యూన్ ఆఫర్ ప్రైజెస్ లో ఇస్తున్నా. ఇలా బండల్ బండల్ వస్తే మీకు ఏదైనా తీసుకోండి. ఓన్లీ సింగిల్ పర్సన్ కి సింగిల్ బండలే కంపల్సరీగా. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ameena textile లో ఆఫర్ కింద ప్రైస్ నడుస్తున్న దాన్ని బట్టి 199 రూపాయలు, 199 రూపీస్ లో పట్టు శారీస్. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు. అబాబాబాబా ఏం ఐటమ్ తీసుకొచ్చినా చెప్పాలి అందరు కస్టమర్స్. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ లో తీసుకొచ్చిన ప్యూర్ ఇది ప్యూర్ ఇది తాజ్పా సిల్క్ పైన ఉంటే మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ప్లస్ మొత్తం ఫ్యాన్సీ చీరలో మొత్తం హెవీ కట్ వర్క్ ఉంటాయి మీకు, కట్ వర్క్ లేస్ బార్డర్ ఉంటాయి. మళ్ళీ శారీలో లోపల కూడా మీకు టిష్యూది అది మొత్తం
బూటా అనేది వచ్చేస్తుందండి, జరీ బూటా ఉంటుంది. ఇదేంటంటే లిటిల్ బిట్ క్రష్ వచ్చి బనారస్ క్రష్ అని ట్రెండ్ అయింది కదా.
మళ్ళీ దీని జాకెట్ కూడా చూసుకోవచ్చు. ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో హైలైట్ జాకెట్ ఉంటాయి మీకు, ఫ్యాన్సీ జాకెట్ ఉంటాయి, ఫ్యాన్సీ ప్యూర్ జరీ పైన సీక్వెన్స్ వర్క్ ఉంటాయి. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్ the matching ఉంటాయి మేడం. ఓన్లీ 4 కలర్ the అలా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి మీకు. Fancy item, fancy item only Ameena textile కి రావాలి. ఓన్లీ ఇలా ఐటమ్స్ కావాలంటే ameena textile అనాలే అందరు కస్టమర్స్. ఓన్లీ ఈ Item the cost వచ్చేసి ఓన్లీ 451 రూపాయలు, 451 rupees only.
Cost sir?
Highlight చేస్తున్నా చూడండి, ఇంకొక highlight item, highlight item, highlight fancy ఏదైనా డిఫరెంట్ అందరు చెప్తున్నారు కదా డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇప్పుడు ఇంకొక ఇది కొత్త స్టాక్ లో కొత్త ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. అన్ని దీంట్లో ఏంటిది అంటే అవును అది అన్ని మిక్సింగ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇలా మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ.
Cotton mix fabric
కానీ బండల్ టు బండల్ కంపల్సరీగా కొనాలి కస్టమర్స్. 15 sarees the bundle ఉంటాయి ఇలా బండల్ టు బండల్ కంపల్సరీగా. ఏ బండల్ నడుస్తున్నాయి ఆ బండల్ ఇస్తా కస్టమర్స్ కి. ఇప్పుడు దీనికి అంటారు చూడండి madam, only genuine offer. Genuine offer లో దీనికి ఓన్లీ ameena textile లో 4 డేస్ వరకు ఆఫర్ లెఫ్ట్ ఉందా. తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ లో తీసి తొందరగా తొందరగా పంపండి. సరుకు కూడా తొందరగా తొందరగా కొనండి. ఈ ఐటమ్ the cost వచ్చేసి only offer rate 199 rupees.
199 fancy saree collection.
So next variety వచ్చేసి ప్యూర్ 1 గ్రామ్ పట్టు పైన ఉంటాయి చూడండి. 1 గ్రామ్ గోల్డ్ పట్టు saree అందరికి తెలుసు ఇది ఎలా మార్కెట్ వాళ్ళు ఎలా అమ్ముతున్నారు, ఎలా వస్తాయి. దీన్ని ఒక చీర ఓపెన్ చేస్తున్నా, ఇది జాకెట్ వస్తాయి మీకు, కొంగు వస్తాయి. ఇలా మొత్తం saree ఇలా మొత్తం ఫ్యాన్సీ విత్ వీవింగ్ జరీ పైన ఉంటాయి. మొత్తం heavy jumbo border, 19 inches border ఉంటాయి మీకు ఫ్యాన్సీ. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో షర్ట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్ the matching ఉంటాయి దీంట్లో కూడా. ఈ ఐటమ్ వచ్చేది ఆఫర్ రేంజ్ లో ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు madam, pure hot cake item, fancy item, pure ఇది సిల్వర్ పట్టు పైన మీకు వర్క్ జాకెట్ ఉంటాయి. నేను ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. ఈ చీర ఎలా వస్తాయంటే మొత్తం ఇలా ప్యూర్ సిల్వర్ పైన ఉంటే మీకు మొత్తం
Pastel పట్టు శారీస్ అని మనం చూసాం కదా, ఇప్పుడైతే ఆన్లైన్ లో కూడా ట్రెండ్ అయింది కదా ఆ శారీస్.
దీంట్లో ఏం స్పెషాలిటీ ఉంది అది చూపిస్తా మేడం. దీని కొంగు అయితే చూడండి మీరు, ఇంకా మొత్తం saree కూడా మొత్తం ప్యూర్ వివింగ్ పైన ఉంటే మీకు ఇది ఫ్యాన్సీ సిల్వర్ జరీ ఉంటే మీకు ఫ్యాన్సీ చీర మొత్తం ఇలా మొత్తం జరీ పైన ఉంటే మీకు. మళ్ళీ ఇది ఉంటే ఒకటి జాకెట్, ఇది ఓన్లీ సింగిల్ జాకెట్ చూపిస్తున్నా.
ఓకే, బ్లౌజ్
కానీ ఇప్పుడు ఈ దీంట్లో ఏం చేస్తున్నా అంటే ఇంకొక మాట, ఇంకొక ఫ్యాన్సీ ఎలా హాట్ కేక్ ఐటమ్, ఎలా హాట్ కేక్ దీనికి అంటారు చూడండి. ఫ్యాన్సీ జెన్యున్ ఆఫర్ లో హాట్ కేక్ ఐటమ్ ఇవ్వాలంటే ఎలా ఉంటాయి. మళ్ళీ ఆ జాకెట్ పైన ఇంకొక ఈ జాకెట్
డబల్ బ్లౌజ్ వస్తుందండి. శారీలో బ్లౌజ్ వస్తుంది అండ్ మంచి డార్క్ కలర్ షేడ్ లో కూడా వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది.
మళ్ళీ అనేది full plastic box packing పైన మొత్తం ఫ్యాన్సీ ఎలా మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది.
Plastic box
మొత్తం 4 కలర్ the matching వస్తే మీకు ఓన్లీ 4 కలర్ చాలా చిన్న కాంబో షర్ట్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ameena textile లో ఆఫర్ నడుస్తున్నాయి, Mahashivratri offer, marriage season the special ఆఫర్ నడుస్తున్నాయి దాన్ని బట్టి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 629 రూపీస్, 629 రూపాయలు ఓన్లీ. ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చిన అందరు కస్టమర్స్ కోసం. ఇది కూడా ఏమైనా ఫ్యాన్సీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉందా, ఏమైనా డిఫరెంట్ వెరైటీ తీసుకురావాలి. ఇది ఆఫర్లో ఆఫర్, ఆఫర్లో ఆఫర్ అందరు కస్టమర్స్ కి ఇప్పుడు ఇంకొక ఆఫర్ ఇవ్వాలని ఈ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ఈ ఐటమ్ ది నేను ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా. ఇలా మొత్తం fancy saree ఉంటే మీకు అట్లా కొంగుకి టజల్స్ ఉంటే ఏమైనా డిఫరెంట్, మళ్ళీ ప్యూర్ ఫుల్ జాకెట్ కి ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి బట్ట మొత్తం. ఇది జాకెట్ కూడా మీకు హెవీ ఉంటాయి. దీనిది జాకెట్ కూడా నేను చూపిస్తా చూడండి. మొత్తం ఇలా ఫ్యాన్సీ హెవీ జాకెట్ ఉంటే మీకు దీని స్పెషాలిటీ ఏంటిది అంటే, ఎందుకు ఇది హాట్ కేక్ ఐటమ్ ఉందా, ఎందుకు ఇలా ఫ్యాన్సీ ఐటమ్ ఉందా అంటే దీంట్లో మొత్తం 8 పీసెస్ the కంపల్సరీగా షర్ట్ కొనాలి. కానీ అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ ఇలా వేరే వేరే ఉంటాయి. ప్రతి ఒక్క చీర వేరే వేరే ఉంటాయి. దీంట్లో సింగిల్ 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 అన్ని సింగిల్ సింగిల్.
అన్ని వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ లో fancy saree కలెక్షన్ అండి.
అయితే హాట్ కేక్ ఎందుకు ఇప్పుడు ameena textile లో ఈ ఆఫర్ నడుస్తున్నాయి. ఇది మ్యారేజ్ సీజన్ the Mahashivratri special offer 4 days left ఉందా దాన్ని బట్టి ఈ ఐటమ్ the cost వచ్చేసి ఓన్లీ 330 రూపాయలు with box packing. Pure marshmallow అయితే అందరికీ తెలుసు, కానీ నా దగ్గర ఏంటిది అంటే ఫ్యాన్సీ ఐటమ్ the marsh మెల్లో పైన మీకు ఫ్యాన్సీ ప్యూర్ జైకాట్ పైన డిజిటల్ ప్రింట్స్ లో ఉంటాయి. ఈ ఐటమ్ the ఇగో ఈ ఐటమ్ the కొంగు చూపిస్తా నేను. ఈ ఐటమ్ the open చీర ఓపెన్ చేస్తున్నా. ఈ ఐటమ్ the కొంగు చూడండి మీరు, ఇలా ఫ్యాన్సీ డిజిటల్ కొంగు ఉంటే మీకు డిజిటల్ మొత్తం saree ఉంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ విత్ జైకార్డ్ ఉంటే మార్ష్ మెల్లోలో జైకార్డ్ ఎవరి దగ్గర అట్లా జెన్యున్ ఆఫర్ లో దొరకవు మీకు ఇలా ఫ్యాన్సీ ఐటమ్ లో. మళ్ళీ దీని జాకెట్ కూడా ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో ఉంటే మీకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ పైన జాకెట్ ఉంటాయి. ఈ ఐటమ్ లో స్పెషాలిటీ ఏంటిది అంటే అదే సేమ్ అలా మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి. ప్రాపర్ ఒక్క డిజైన్ the colour దొరకవు. 8 పీసెస్ the combo shirt ఉంటాయి, కానీ 8 పీసెస్ అన్ని వేరే వేరే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు కంపల్సరీగా. ప్యూర్ మార్ష్ మెల్లో పైన jacquard border fancy with zari border పైన ఉంటాయి మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఇలా బండల్లో 12 పీసెస్ the bundle ఉంటాయి, కానీ కంపల్సరీగా 8 పీసెస్ 101% కొనాలి కంపల్సరీగా. ప్యూర్ మార్ష్ మెల్లో పైన ఓన్లీ 419 రూపీస్, 419 ఓన్లీ. సో నెక్స్ట్ item చూసుకోవచ్చు మీరు. ప్యూర్ పట్టు పైన మీకు జాకెట్ వర్క్ ఉంటాయి. ఈ ఐటమ్ లాస్ట్ టైం నేనే అమ్మినా మేడం, మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆఫర్ అంటే దీనికి అంటారు చూడండి, అందరు కస్టమర్స్ కి చెప్తున్నా కదా, లాస్ట్ టైం కూడా నేను ఈ ఐటమ్ అమ్మినా, కానీ ఇప్పుడు మళ్ళీ ఆఫర్ కింద ప్రైజెస్ లో తీసుకొచ్చిన చూడండి. ఈ ఐటమ్ the ఇలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, మొత్తం హెవీ రిచ్ జాకెట్ ఉంటాయి, డబల్ సైడ్ కాంట్రాస్ట్ ఉంటాయి మీకు, ఇంకా మొత్తం ఫ్లవర్ ప్రింట్ లో ఉంటాయి. దీని జాకెట్ కూడా ఫుల్ హెవీ వర్క్ లో, ఫుల్ హెవీ వర్క్ జాకెట్ ఉంటాయి. ఇలా మీకు జాకెట్ కూడా చూసుకోవచ్చు మీరు. నేను ఒక ఇది జాకెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. దీంట్లో కూడా కంపల్సరీగా 8 పీసెస్ the shirt ఉంటాయి. 8 పీసెస్ కంపల్సరీగా కొనాలి కస్టమర్స్, కంపల్సరీగా 8 పీసెస్ the అలా షర్ట్ ఉంటాయి మీకు. అన్ని వేరే వేరే కలర్, అలా అన్ని ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటే మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. మీరు చూసుకోవచ్చు ఈ ఐటమ్ the colour range కూడా. ఇంతకు ముందు నేనే అమ్మిన అందరికీ తెలుసు. లాస్ట్ టైం నేను 589 రూపీస్ ఇచ్చిన, కానీ ఇప్పుడు ameena textile లో ఆఫర్ కింద ప్రైజెస్ నడుచుకునే దానికోసం ఈ ఓన్లీ 4 డేస్ లెఫ్ట్ ఉందా, దాన్ని బట్టి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 499 రూపీస్, 499 రూపాయలు. ఈ చీర ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం హెవీ ఇలా రిచ్ కొంగు ఉంటాయి. Pure silver hot star item ఉంటాయి మీకు, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఇలా మొత్తం ప్యూర్ సిల్వర్ జరీ పైన వర్క్, ఇంకా pure weaving zari, heavy jumbo border ఉంటే మీకు 19 ఇంచెస్ the border ఉంటే మొత్తం చీరలో ఇలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి ఓన్లీ 6 కలర్ the చాలా షర్ట్ ఉంటే మీకు 6 కలర్ మ్యాచింగ్ కంపల్సరీగా కొనాలి. ఇలా 6 6 6 6 కలర్ the matching ఉంటే మీకు 6 కలర్స్ కంపల్సరీగా కొనాలి. ఇంతకు only light colour, ice cream chart, pastel colour range ఉంటాయి.
అన్ని లైట్ కలర్స్ వస్తాయండి. silver zari
ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మేడం. ఇంతకు ముందు నేనే అమ్మిన 549 రూపీస్ లో, కానీ ఇప్పుడు ఆఫర్ కింద ప్రైస్ మహాశివరాత్రి ఆఫర్ నడుపుకునే దాన్ని బట్టి ఈ ఐటమ్ the cost వచ్చేసి ఓన్లీ 439 రూపాయలు, 439 రూపీస్. చూడొచ్చు ప్యూర్ పాట్ జరీ పైన ఉంటాయి, కానీ ప్యూర్ పాట్ జరీ పైన మీకు జరీ బార్డర్ ఉంటాయి మీకు మొత్తం శారీలో. ప్యూర్ జార్జెట్ పైన బాందిని ప్రింట్ విత్ రెయిన్బో డిజైన్ ఉంటాయి. ప్యూర్ బాందిని పైన ఉంటాయి ఈ ఐటమ్. మొత్తం లోపల కూడా చూసుకోవచ్చు మీరు. పట్టు జరీ ఉంటే మొత్తం ప్యూర్ saree ఉంటే మీకు ఇలా ప్యూర్ జార్జెట్ పైన మార్ష్మెల్లో పైన
అండ్ బార్డర్ లో కూడా ప్లెయిన్ బార్డర్ కాదండి, జరీ ఉంది. గ్లిట్టర్ జరీ అనేది వీవింగ్ లో వచ్చింది.
దీని జాకెట్ కూడా ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో ఉంటే మీకు జాకెట్ కూడా నేను చూపిస్తా చూడండి. ఎలా బార్డర్ ఉంటే అలా జాకెట్ వస్తే మీకు ఫ్యాన్సీ.
సేమ్ బార్డర్ వచ్చినట్లు ఉంది.
ఇలా మొత్తం దీంట్లో కూడా 8 కలర్ the combo shirt ఉంటే మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి ఇది. ఇలా మొత్తం 8 కలర్స్ the వేరే వేరే కాంబినేషన్స్ ఉంటాయి మీకు, ఫ్యాన్సీ కాంబినేషన్స్ ఉంటాయి. 8 కలర్ the combo shirt కంపల్సరీగా కొనాలి. ప్యూర్ పార్ట్ జరీ ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 339 రూపీస్, 399 రూపాయలు ఓన్లీ ameena textile లో. దానికోసం అంటున్నా తొందరగా తొందరగా ఈ పైన 2 నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్ లో తీసి తొందరగా తొందరగా పంపండి. ఇంకా తొందరగా తొందరగా సరుకు కొనండి. ఓన్లీ 4 డేస్ లెఫ్ట్ ఉంది ఈ ఆఫర్ వరకు. ఓన్లీ 4 డేస్ వరకు ఆఫర్ ఉందా. ప్యూర్ విస్కోస్ జార్జెట్ పైన ఉంటాయి చూడండి. Gap border, fancy Banaras the jacket కూడా ఉంటాయి దీనికి. నేను ఫస్ట్ థింగ్ ఒక చీర ఓపెన్ చేస్తా దీన్ని. ఈ ఐటమ్ the fancy item ఉంటే మీకు ఇలా మొత్తం ఆపోజిట్ కాంబినేషన్ లో మీకు జాకెట్ కొంగు ఉంటాయి దీన్ని. నేను చీర జస్ట్ ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంది. జస్ట్ గరం గరం వేడి పకోడీ ఐటమ్ ఉందా. ఫ్యాన్సీ ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి. ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటారు కదా, అలా ప్యూర్ విస్కోస్ జార్జెట్ పైన గ్యాప్ బార్డర్ మీకు వస్తాయి. ఇంకా మొత్తం saree అలా వివింగ్ జరీ పైన లైనింగ్ ఉంటే మీకు. ఇంకా దీని జాకెట్ కూడా ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో ప్యూర్ బనారస్ the jacket ఉంటే మీకు ఇలా ఫ్యాన్సీ జాకెట్ ఉంటే మీకు దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్ the matching ఉంటాయి. ఇలా 4 కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. Fancy colour range, fancy colour matching ఉంటే మీకు. ఓన్లీ ఈ ఐటమ్ the cost వచ్చేసి ameena textile లో ఆఫర్ నడుస్తునే దాన్ని బట్టి మేడం దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలు ఓన్లీ. చూడండి, ప్యూర్ మార్ష్మెల్లో జాకెట్ పైన ఉంటే మీకు ఫ్యాన్సీ విత్ వర్క్ జాకెట్ ఉంటాయి. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు ఒక చీర నేను ఓపెన్ చేసి చూపిస్తా, చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటాయి మొత్తం చీర. ఫ్యాన్సీ ఇది డిజిటల్ మొత్తం ఇది ఉంటే ఫైవ్ డిజిటల్ డ్రాప్స్ ఉంటాయి మీకు. మీరు చీర మొత్తం సరిగా చూసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్యాన్సీ డిజిటల్ డ్రాప్స్ ఉంటాయి దాంట్లో. ఈ ఐటమ్ the jacket ఏంటిది అంటే ఇలా హైలైట్ జాకెట్ వస్తే మీకు సేమ్ క్లాత్ పైన ఉంటాయి. ప్యూర్ మార్ష్మెల్లో జాకెట్ పైన ఉంటాయి. జాకెట్ పైన మార్ష్మెల్లో అంటే అందరికీ తెలుసు ఎలా ఉంటాయి ఐటమ్. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో షర్ట్ ఉంటాయి. ఓన్లీ 6 కలర్ the matching ఉంటాయి దీంట్లో. ఏ ఐటమ్ అయినా నేను ఇంకొకసారి చెప్పేస్తున్నా అందరు కస్టమర్స్ కి, ఏ ఐటమ్ అయినా నా దగ్గర set to set, bundle to bundle వస్తాయి కంపల్సరీగా. ఇప్పుడు మహాశివరాత్రి మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ నడుస్తునే దాన్ని బట్టి అండ్ అసల్లో ఆఫర్ కింద ప్రైజెస్ లో ఇస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి ఓన్లీ 479 రూపీస్, 479 రూపాయలు ఓన్లీ. చూసుకోవచ్చు, ప్యూర్ 2 గ్రామ్ పట్టు పైన heavy work stone work jacket ఉంటాయి విత్ జరీ. నేను ఒక చీర ఓపెన్ చేస్తా, చూసుకోవచ్చు మీరు. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, ప్యూర్ కట్ వర్క్ పైన ఉంటాయి. ఇంకా ప్యూర్ 2 గ్రామ్ పట్టు పైన ఉంటాయి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, డిజిటల్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మీకు. ఇలా మొత్తం హెవీ కొంగు ఉంటాయి, దీనిది కొంగు కూడా చూసుకోవచ్చు. ఇంకా మొత్తం శారీలో ఫుల్ కట్ వర్క్ ఉంటాయి మీకు. ఇంకా ప్యూర్ వివింగ్ జరీ పైన ఉంటాయి. మీరు saree హెవీ జంబు బార్డర్ పైన బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. 21 ఇంచెస్ the border ఉంటాయి. దీని స్పెషాలిటీ ఏంటిది అంటే మొత్తం హెవీ రిచ్ జాకెట్ కూడా హెవీ రిచ్ ఉంటాయి మీకు. ఇంకా విత్ స్టోన్ వర్క్ లో ఉంటాయి. ఈ జాకెట్ కూడా చూసుకోవచ్చు మీరు. హెవీ రిచ్ పైన స్టోన్ వర్క్ ఉంటాయి జాకెట్ లో. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్ the matching ఉంటాయి, ఎక్కువ రాదు, 4 కలర్స్. అందరైతే అది మొత్తం 6 కలర్స్ కొనాలి, 8 కలర్స్ కొనాలి. కానీ ఇప్పుడు ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఆఫర్ లో వచ్చిన దాన్ని బట్టి మీకు ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 799 రూపీస్, 799 రూపాయలు. 2% ఐటమ్స్ చూపించిన నా దగ్గర అయితే ఇంకా చాలా థౌసండ్స్ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి. అందరు కస్టమర్స్ కి తెలుసు ameena textile అయితే చాలా బిగ్గెస్ట్ షాప్ అయిపోయింది. ఇప్పుడు ఇది అయితే ఓన్లీ స్మాల్ స్మాల్ గా ఓన్లీ 1 1 సెట్ చూపించిన. దీంట్లో ఎంత బల్క్ లో స్టాక్ కావాలో మీకు దొరకవచ్చు. కానీ ఇప్పుడు ఈ శారీస్ ఇంకా మళ్ళీ ఏ ఎక్స్పెన్స్ లో ఏదైనా కావాలంటే ఇలా మగ్గం వర్క్ బ్లౌజెస్, ఫ్యాన్సీ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూసుకోవచ్చు. Thousands of colours, hundreds of colours దొరుకుతాయి మీకు. దీని కాస్ట్ వచ్చేసి మగ్గం వర్క్ the only 199 rupees, 199 రూపాయలు. ఈ ఆఫర్ ఓన్లీ 4 డేస్ వరకు ఉన్నాయి దాన్ని బట్టి అంటున్నా, 4 డేస్ లెఫ్ట్ ఉందా.